శ్రీమాత్రే నమః. ఆణిముత్యం. సెప్టెంబర్ నెలలో జన్మించిన వారి గుణాలు, వారికి ఎలాంటి భార్య వస్తుంది, వీరు ఏ ఏ వృత్తులలో స్థిరపడతారు, వీరికి ఎలాంటి పిల్లలు జన్మిస్తారు, ఈ వీడియో కొత్తదాకా చూడండి, ఇవన్నీ తెలుస్తాయి. సెప్టెంబర్ నెలలో జన్మించిన వారు అమ్మాయిల వలె సున్నిత మనస్సు కలిగి ఉంటారు. తెలివితేటలు, వాత్సల్యం, సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. మామూలుగా వీరికి సరైన ప్రోత్సాహం, వెన్నుదన్నులు లభించినట్లయితే చక్కగా రాణిస్తారు. చుట్టూ వాతావరణం అనుకూలంగా ఉన్నట్లయితే వీరు తమ రంగాలలో అభివృద్ధి సాధిస్తారు. సేవా గుణాన్ని కలిగి ఉంటారు. పనులు ప్రారంభించే ముందు విఘ్నాలు, కష్టాలు తలుచుకొని ముందుగానే భయపడుతూ ఉంటారు. అలా భయపడకండి. ఈ బలహీనతలను అధిగమిస్తే మంచి గుర్తింపు పొందుతారు. వీరికి ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవలసి ఉంది. అధిక శారీరక శ్రమ కలిగించే పనులను వీరు చేయలేరు. తమ కష్టాలను ఇతరులను పదే పదే చెప్పుకుంటారు. అలా చేయకండి. ఇతరులకు కష్టాలను చెప్పుకుంటే వారు చులకనగా చూస్తారు. వారి వల్ల ఏ ప్రయోజనము ఉండదు. అందువలన కష్టాలు ఎవరికీ చెప్పకండి. వీరు అప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి. వీరు వీరి కుటుంబ సభ్యులు బాగా చదువుకున్నవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఎంత కష్టపడి పనిచేసినా గుర్తింపు వీరికి లభించదు. వీరికి సరైన సమయంలోనే వివాహం అవుతుంది. వీరు జీవిత భాగస్వామి డామినేట్గా ఉంటారు. వారికి శీఘ్రముగా కోపం వస్తూ ఉంటుంది. వైవాహిక జీవితంలో ఒడిదొడుకులు ఉండవచ్చును. ఈ వైవాహిక జీవితంలో ఒడిదొడుకులను ఎదుర్కోవాలంటే ఒకరినొకరు అర్థం చేసుకొని అహంకారాన్ని విడిచి ఒకరి మాట ఒకరు వింటూ ఉంటే ఈ సమస్య పెద్ద సమస్య కాదు. ఇంటిని పరిశుభ్రంగా, ఆకర్షణీయంగా తీర్చిదిద్దుకుంటారు. వీరికి స్త్రీ సంతానం కూడా ఉంటుంది. పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి వస్తారు. భాషలు, తత్వశాస్త్రం, కళలు, రచన, వ్యాసంగం, శిల్పకళ మొదలగునవి వీరికి అనుకూలం. షేర్ మార్కెట్, నిర్మాణ రంగం కూడా వీరికి అనుకూలం. వీరికి జీర్ణ సమస్యలు, కాలేయం, గుండె సమస్యలు రావచ్చును. వ్యాయామం, ఆహార నియమాలు పాటించినట్లయితే వీరికి అనారోగ్య సమస్యలు దరిచేరవు.
వీరికి అనుకూలమైన వారములు బుధవారం, గురువారం అనుకూలమైన వారములు. వీరికి అనుకూలమైన రంగు ఆకుపచ్చ అనుకూలమైన రంగు. ఈ వీడియో చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, మీకు తెలిసిన వారికి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి.